ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఏలూరు జిల్లాలో ఇటీవల గోదావరి పర్యావాహక ప్రాంతంలో ముంపుకు గురైన ముంపు ప్రాంతాలను మంత్రుల బృందం పరిశీలించింది. ఈ బృందంలో రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, సమాచార పౌర సంబంధాలు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు ఉన్నారు. తొలుత కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లోని దాచారం, కన్నయ్యగుట్ట, తిరుమలపాలెం తదితర గ్రామాల వరద బాధితులను పరామర్శించారు. ముంపు ప్రాంతాల్లో ప్రజలకు అందుతున్న సౌకర్యాలపై వారిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారికి ధైర్యం కల్పించారు. ముంపు ప్రాంతాల్లో వారికి అందుతున్న వైద్య సేవలు, పారిశుధ్య పనులు, మెడికల్ క్యాంపులు, పునరావాస కేంద్రాల్లో ఆహారం, ఇతర నిత్యావసర వస్తువులను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో నిర్వాసితులను పట్టించుకున్న దాఖలాలు లేవని అన్నారు. కేవలం పరదాల మాటున పర్యటించి గాల్లో పర్యటించారని ఎద్దేవా చేశారు. ప్రస్తుతం ముంపు ప్రాంత పునరావాస కేంద్రాల వద్ద బయో టాయిలెట్లు కట్టించే విధంగా కృషి చేస్తామని హోంమంత్రి అనిత అన్నారు. పలువురి నుండి పలు వినతులను హోంమంత్రి స్వీకరించారు. ప్రకృతి వైపరీత్యాల కారణంగా నిరాశ్రయులైన వారిని ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకుంటుందని అచ్చెన్నాయుడు అన్నారు. ప్రతి ఒక్క కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. వరదల కారణంగా ఇళ్లు కోల్పోయిన వారికి ఇళ్లు నిర్మించిస్తామని, దానికోసం అధికారులతో సమీక్షిస్తామని అన్నారు. వరదలు తగ్గిన అనంతరం ముంపు ప్రజలు వారి వారి స్వగృహాలకు వెళ్లే తరుణంలో వారికి 3000 రూపాయలు, ఒక నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు అందిస్తామని తెలిపారు. అనంతరం ముంపు బాధితులకు నిత్యావసర వస్తువులను అందించారు.
పరిష్కారం కాలేదు. R&R package పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. అదేవిధంగా గుమ్మిగూడెం సంబంధించి కూడా గుమ్మిగూడెంలో కూడా ఆ ఊరు వరకే ఇచ్చారు. మీకు నమస్తే ఎమ్మెల్యే గారు, అందరికి కూడా ఎవరికి ఇవ్వలేదు సార్. ఈ రెండు మండలాలు
అయితే ఇంకా 100 మందికి ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ రావాలి.
ఇప్పుడు మీకు పార్టీ 1లో మీద ఉందంటే ఫస్ట్ పేజ్ మీద అనుకోండి. మీకు ఎక్కడ ఇచ్చారు నిర్వాసితులు విలేజ్?
స్వర్ణవరగూడెం అండి, స్వర్ణవరగూడెం.
మీకు ఆ సమస్యలన్నీ పరిష్కారం అవే.
ఇల్లు మొత్తం కట్టేసామండి. రోడ్డు ఒకటి వేయాలి.
యూత్ ప్యాకేజీలు మీ
సెల్ వెనక్కి తీయన్నా, సెల్ తీయమంటున్నాను, నువ్వు అలా చూస్తున్నావు.
ఆ ప్రాజెక్టుకి మెయింటెనెన్స్ చేస్తానికి ప్రభుత్వం చెల్లించాల్సిన సొమ్ము ఏదైతే ఉందో గత ప్రభుత్వం చెల్లించకపోవటం మూలంగా అక్కడ బ్రీచ్ ఏర్పడతాం. దాని మూలంగా ఎంత నష్టపోయారు కూడా మనం చూసాం. మరి ఈ కార్యక్రమంలో అధికారులందరూ కూడా బాగా పనిచేస్తా ఉన్నారు. వారికి నేను మనం చేసేది ఏంటంటే, ఇంకా గోదావరి బాగా వస్తున్నట్టుంది కాబట్టి అప్రమత్తంగా ఉండి ఇక్కడ ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి కాబట్టి హెల్త్ క్యాంప్ కానివ్వండి, ఇందాక అధికారి చెప్పిన టాయిలెట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా జాగ్రత్తగా మరి వీళ్ళందరూ కూడా కాపాడుకోవాలని చెప్పేసి మనం చేస్తూ, ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారో ఆయన ఆలోచనల్ని క్షేత్రస్థాయిలో అమలు చేయాల్సిన బాధ్యత మరి అధికారులు కాబట్టి ఏదో ఇబ్బంది అనుకోకుండా తప్పకుండా కొద్దిగా ఎక్కువ సమయం గడిపి.
ఇప్పటికిప్పుడు కాదండి, జనరల్గా ఫర్దర్గా కూడా ఇప్పుడు మళ్ళీ చేసుకొని ఫర్దర్గా రెగ్యులర్గా ప్రాబ్లం జరుగుతూనే ఉంటుంది కాబట్టి పర్మనెంట్ సోర్స్ ఉంటే కొంచెం ఆడవాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏమా నిజమే కదా?
కాబట్టి అది కట్టించే ఏర్పాటు కూడా మేము చేయిస్తాం. ప్రతి సంవత్సరం వచ్చే ఇబ్బందే కాబట్టి వాళ్ళకి పర్మనెంట్గా చేసే పరిస్థితి తీసుకోండి కలెక్టర్ గారు ఒకసారి.
సురక్షితంగా శాశ్వతమైనటువంటి నిర్మాణాలు, ఇల్లుని నిర్మాణం చేసి అందులో అప్పచెప్పేటువంటి బాధ్యత మా ఎన్డీఏ ప్రభుత్వం కూడా తీసుకుంటామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతవరకు ఏదైతే ఈ యొక్క నిర్వాసితులకు సంబంధించి ఇప్పుడే కలెక్టర్ గారికి గౌరవ మంత్రివర్యులు అనిత గారు, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు, సారథి గారు చెప్పడం జరిగింది. ఏదైతే ఇంకా టాయిలెట్స్ ఏదైతే ఉన్నాయో ఇమీడియట్లీ, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ 8-10 బయో టాయిలెట్స్ వాడుతా ఉన్నారు. నాకు తెలుసుండి ఇంకొక 10 మన ఈ బిల్డింగ్స్ లో నిర్మాణం చేసుకున్న పెద్దగా ఏమి ఒక 2-3 లక్షలు ఖర్చు పెడితే అయిపోతుంది.
ఎవరైతే ఈ గోదావరి నదీ పరివాహక ప్రాంతాల్లో ఎవరైతే తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో వీళ్ళందరి కుటుంబాలకి ఈ ప్యాకేజ్ అంతా కూడా అందచేయమని చెప్పాం. దీంతో పాటుగా చాలామంది గ్రామాలు వదిలి కొన్ని ప్రాంతాలకి క్యాంపులకు రావడం జరిగింది. అందులో భాగంగా మేము ఉంటున్నది కుక్కునూరు మండలంలో ఒక 4 గ్రామ పంచాయతీలు, సుమారుగా 1240 మంది నిన్నొచ్చినటువంటి వంశధార వరదల వల్ల, గోదావరి వరదల వల్ల చాలా ఇబ్బందులు పడితే మేము ఎప్పుడు డైరెక్షన్స్ ఇవ్వం. ఒక సిస్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో అమలు జరుగుతుంది.